Hi friends, welcome to Sithara YouTube channel. కేంద్ర ప్రభుత్వం రైతులకు అదిరిపోయే శుభవార్తనైతే తెలిపింది. రైతుల ఖాతాలలో ఒకేసారి రెండు విడతల డబ్బులు అనేది కూడా నేరుగా 3 గంటల నుండి ఈ 6 జిల్లాలకు డబ్బులు అనేది కూడా జమ కాబోతున్నాయి. ప్రతి రైతు కూడా ఈ డబ్బులు జమ కావాలంటే ప్రతి రైతు ఖాతాలలో వెంటనే కూడా మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఇలా చేసి ఈ పత్రాలు అనేది కూడా కలిగి ఉంటేనే నేరుగా రైతుల ఖాతాలలో పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా బ్యాంకు ఖాతాలకు జమ అవుతాయని, మొదటిగా ఈ 6 జిల్లాలకు మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా జమ కాబోతున్నట్లు కేంద్ర ప్రభుత్వం అధికారికంగా ప్రకటించింది. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు కూడా మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. రైతుల ఖాతాలలో పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేసేందుకు కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకుంది. ఖచ్చితంగా 18వ విడతకు సంబంధించి ఎవరైనా పెండింగ్ ఉన్నట్లయితే ఆ యొక్క రైతులకైతే శుభవార్తనైతే తెలిపింది. వెంటనే కూడా ఈకేవైసీ చేయించుకుంటే ఈ నెల, అంటే ఈ నెల చివరి వారంలో కానీ ఫిబ్రవరి 17వ తారీఖున ముఖ్యంగా అయితే ఈ డబ్బులు అనేది కూడా జమ చేయబోతున్నట్లు ఈ ఏపీ రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వం అయితే వెల్లడించింది. ఇక ఫిబ్రవరి 17వ తారీఖున పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి 19వ విడత డబ్బులైతే నేరుగా రైతుల ఖాతాలలో జమ కాబోతున్నాయి. దీనికి సంబంధించి ప్రతి రైతు కూడా ఈకేవైసీ అనేది కూడా కంపల్సరీ సకాలంలో చేయించుకోవాలని, ఒకవేళ కొత్తగా దరఖాస్తు చేసుకున్న రైతులు ఎవరైనా ఉన్నట్లయితే ఈకేవైసీ కంప్లీట్ చేసుకొని మీ యొక్క భూమి వివరాలు అనేది కూడా ఆన్లైన్లో నమోదు చేసుకోవాలని అయితే కేంద్ర ప్రభుత్వం రైతులను కోరింది. వెంటనే కూడా ఇంకా ఎవరైనా దరఖాస్తు చేసుకోని వాళ్ళు వెంటనే దరఖాస్తు చేసుకోండి. Thank you for watching our video.